తెలుసు మనందరికీ, నిన్న బ్రహ్మానందం ప్రీ రిలీజ్ ఈవెంట్లో మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన వ్యాఖ్యలు ఎంత వైరల్ అవుతున్నాయో. మనవణ్ణి కోరుకుంటున్నానని చెప్పే క్రమంలో చిరంజీవి గారు ఎంచుకున్న పదాలు కాస్త ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పి కొంతమంది ఫీల్ అవుతున్నారు. అయితే దాని గురించి, మెగాస్టార్ చిరంజీవి గారి వ్యాఖ్యల గురించి మనం విశ్లేషణ పక్కన పెడితే, ఇవాళ నేషనల్ మీడియాలో కొన్ని కథనాలు ప్రచురితమయ్యాయి. అవి ఏంటంటే, చిరంజీవి patriarchy గాట్ ఎక్స్పోజ్డ్, కొంతమంది సోషల్ మీడియాలో ఎక్స్లో ట్రెండ్ చేస్తున్నారు. చిరంజీవి Misogyny గాట్ ఎక్స్పోజ్డ్ అని చెప్పి కొంతమంది ట్రెండ్ చేస్తున్నారు. Patriarchy అంటే మనం మీ అందరూ స్వాగ్ మూవీ చూసే ఉంటారు, అందులో శ్రీ విష్ణు క్యారెక్టర్ లాగా పితృస్వామ్యం కోరుకుంటున్నారు, ఆ టైప్లో patriarchy అంటే అర్థం అది. అలానే Misogyny అంటే స్త్రీ ద్వేషి. So Chiranjeevi misogyny got exposed, Chiranjeevi patriarchy got exposed అని చెప్పి ఇలాంటి హెడ్లైనర్స్ పెట్టి ఆయనపై కొన్ని కథనాలు ప్రచురితం చేస్తున్నారు. అయితే దీనిపై చాలామంది నెటిజన్స్, విశ్లేషకుల అభిప్రాయం ఏంటంటే, చిరంజీవి గారు అన్న దాంట్లో అంత తప్పే ఉంది. ఒక తాతగారిగా, ఒక గ్రాండ్ ఫాదర్గా తన అభిప్రాయం చెప్పారు. అలానే తన ఇంట్లో అందరూ కూడా మహిళలే ఉన్నారు, ఎక్కువ మంది ఆడవాళ్లే ఎక్కువ మంది ఉన్నారు. ఒక మనవణ్ణి కోరుకుంటున్నాను, తన కొడుకు ram charan upasana కి ఒక కొడుకు పుడితే బాగుంటుంది అని చెప్పి కోరుకుంటున్నానని చెప్పే క్రమంలో ఆయన ఇంకొకసారి కూతురే పుడుతుందేమో అని చెప్పి భయం వేస్తుంది అనే మాట వాడారు. ఆ భయం వేస్తుంది అనే పదం వాడకుండా ఉండాల్సింది. ఆ ఒక్క పదం వాడకుండా ఉంటే అసలు ఇంత రచ్చ జరిగేదే కాదు, ఇంత కాంట్రవర్సీ అయ్యేదే కాదు. మనందరికీ తెలుసు చిరంజీవి గారు ఎలాంటి వ్యక్తి, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం ఆయన్ని. ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యి ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మహిళల్లో కావచ్చు, మగవాళ్ళలో కావచ్చు, జెండర్ అనేది లేదు ఇక్కడ. ఆయన చూసి అందరూ ఇన్స్పైర్ అయ్యారు, ఇండస్ట్రీకి వచ్చారు. వేరే ఇతర రంగాల్లో కూడా ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యి రాణించిన వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వ్యక్తి ఇంటెన్షన్స్ గురించి మనం మాట్లాడడం అసలు కరెక్ట్ కాదు. సో చిరంజీవి గారు నేను అన్న దాంట్లో కూడా ఆ ఫ్లోలో ఆయన ఏదో చెప్పారు తప్పితే ఆయన యొక్క ఇంటెన్షన్స్ ఎక్కడా కూడా రాంగ్ గా పోర్ట్రే అవ్వలేదని చెప్పి నా ఉద్దేశం. అలానే చాలా మంది విశ్లేషకుల అభిప్రాయం కూడా అదే. At the same time Chiranjeevi గారు ఎలాంటి వ్యక్తో ఇందా చెప్పుకున్నట్టుగానే మనందరికీ తెలిసిన విషయమే. ఇండస్ట్రీలో ఎవరికన్నా ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే ముందుగా స్పందించే వ్యక్తి, ముందుగా హెల్ప్ చేసి సహాయం చేసే వ్యక్తి చిరంజీవి గారు. ఆయన ఎక్కడ కూడా వీళ్ళకే నేను సహాయం చేస్తాను, వీళ్ళకి చెయ్యను అని చెప్పి ఒక గిరి గీసుకున్న ఉదంతాలు కూడా మనం ఎప్పుడు చూడలేదు. ఎవరు కష్టకాలంలో ఉన్నా కానీ ఆయన ముందుగా స్పందించి వాళ్ళ యొక్క కష్టం తీరుస్తారు, ఆర్థిక సహాయం చేసిన వ్యక్తి చిరంజీవి గారు. అనేక ఉదాహరణలు ఉన్నాయి, అవి చెప్పుకుంటే మనకి టైం కూడా సరిపోదు. సో అలాంటి వ్యక్తి గురించి వాళ్ళ నేషనల్ మీడియాలో నెగిటివ్ ఎపిసోడ్స్ టెలికాస్ట్ చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. అఫ్కోర్స్ చిరంజీవి గారు ఎంచుకున్న పదాలు కొంతమందికి ఇబ్బందికరంగా ఉండి ఉండవచ్చు, కానీ దాన్ని భూతద్దంలో చూసి చిరంజీవి గారిని ఒక విలన్ లాగా, స్త్రీ ద్వేషిలాగా పోర్ట్రే చేయడం అనేది నిజంగా చాలా ఖండించాల్సిన విషయం. At the same time Chiranjeevi గారు తన ఇంట్లో తీసుకున్న ఇనిషియేటివ్స్ అందరికీ తెలిసిన విషయమే, అది ఈ వీడియోలో మనం ప్రస్తావించకూడదు కూడా. ఇంకొక ముఖ్యమైన విషయం, మెగాస్టార్ చిరంజీవి గారి లెగసీ కంటిన్యూ చేస్తుంది ram charan Tej. So ram charan Tej legacy, ఈ మెగా లెగసీ కంటిన్యూ చేయడానికి ఇంకొక వారసుడు ఉండాలని కోరుకోవడం కూడా ఒక తాతగారిగా, ఒక గ్రాండ్ ఫాదర్గా తన అభిలాషని, తన కోరికని ఎవరు కూడా తప్పు పట్టలేం. ఇది ప్రతి ఇంట్లో జరిగేదే డిస్కషన్. ప్రతి ఇంట్లో కూడా ఇలాంటి డిస్కషన్, తాతగారు, గ్రాండ్ ఫాదర్, గ్రాండ్ మదర్కి ఇలాంటి కోరికలు ఉంటూనే ఉంటాయి. అయితే చిరంజీవి గారికి దానికి అసలు బహిరంగంగా చెప్పారు, ఒక భయం వేస్తుంది అమ్మాయి పుడుతున్న పదం వాడారు, అది వాడకుండా ఉండాల్సింది తప్పితే ఆయన ఒక ఇంటెన్షన్స్లో ఎక్కడ తప్పులేదు. స్త్రీ ద్వేషి అని ఏదైతే టెలికాస్ట్ చేస్తున్నారో ఇదంతా కూడా సీరియస్లీ చాలా రాంగ్. మెగాస్టార్ చిరంజీవి లాంటి ఉన్నతమైన వ్యక్తి గురించి ఇలాంటి కథనాలు ప్రచురించడం, ఇలాంటి కథనాలు టెలికాస్ట్ చేయడం నిజంగా ఆపేస్తే బాగుంటుంది. మీరేమనుకుంటున్నారు మెగాస్టార్ చిరంజీవి గారి వ్యాఖ్యల పట్ల? మీరేమనుకుంటున్నారు? దీని మీద ఆయన ఏమైనా వివరణిస్తే బాగుంటుందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.